హాయ్ అండి, గుడ్ ఈవినింగ్ అందరికీ. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే ఇంకా డ్యూటీని ఇంకా వచ్చేసి ఫ్రెష్ అప్ అయిపోయి దీపం అయితే సాయంకాలం సంధ్య వేళ దీపం అయితే ముట్టించేసాను. అలాగే కిచెన్లో పనులన్నీ, డ్యూటీని ఇంకొచ్చాక ఇంట్లో పనులన్నీ చకచక సర్దేశాను. ఇంకా కిచెన్లోకి అయితే వచ్చాను. టీ అయితే పెడతాను, సాంబార్ ఉంది వేడి చేసిన, ఇంకా వంట అయితే చేయాలి. రాగి సంగటి చేద్దాము అనేసి అని అయితే అనుకున్నాను ఫ్రెండ్స్. ఇంకా ఇప్పుడు ఫ్రెష్ అప్ అయిపోయాను కదా, మంచిగా ఒక స్ట్రాంగ్ ఒక టీ అయితే తాగాలనుకుంటున్నాను, అందుకనేసి టీ పెట్టుకుంటున్నాను. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి అబ్బా. మీరు ఇచ్చే లైక్స్ ఎంత ఇంపార్టెంట్ తెలుసా ఫ్రెండ్స్. మీరు లైక్ చేస్తే ఇంకొంతమంది మన వాళ్ళకు రీచ్ అవుతుంది వీడియో అనేసి అయితే హోప్స్ పెట్టుకున్నాను. తప్పకుండా లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే తప్పకుండా చేయండి. సపోర్ట్, మీ అందరి సపోర్టు ఎంతో విలువ, మీ వాల్యుబుల్ టైంని నా కోసం కేటాయిస్తున్నారు కాబట్టి నేను ఎంతో రెస్పెక్ట్ ఇస్తాను మీ లైక్స్ కానీ మీ సబ్స్క్రైబర్స్ కానీ. ఓకేనా ఫ్రెండ్స్, వీడియో వస్తే ప్లీజ్ లైక్ ఇవ్వండి అబ్బా. టీ అయితే తాగేస్తున్నాను, వచ్చేయండి. బాయ్.